మీకు లైవ్లో ఎడినాయిడ్స్ ఎలా ఉంటాయో చూపిస్తున్నానండి. ఇదే ఎడినాయిడ్స్ అంటే ఒకసారి చూడండి. సో ఎడినాయిడ్స్ అంటే ఏంటి? సో ఎడినాయిడ్స్ అంటే ముక్కు వెనకాల మన టాన్సిల్స్ గొంతులో ఎలా ఉంటాయో రెండు వైపులు, మన ముక్కు వెనకాల కూడా ఒక టాన్సిల్లా పెద్దది ఉంటుంది. దాని దానివల్ల ముక్కు ఊపిరి తీసుకోవడం ఈ ముక్కు ద్వారాయే కదా, దాని వెనకాల ఉంటుంది కాబట్టి అది పెద్దగా ఉన్నది. అది ఈ వీడియోలో అది ముక్కు వెనకాల మాట. అంత పెద్ద మాస్ ఉన్నప్పుడు ఊపిరి తీసుకోవడం కష్టంగానే ఉంటుంది. అప్పుడు ఏంటి, పిల్లలకి గురక వస్తూ ఉంటుంది, వాళ్ళు హైట్ పెరగలేరు. సో వాళ్ళకి ఏంటంటే ఏమి తిన్నా కూడా పట్టదు. రాత్రిపూట ఏంటంటే గురకొచ్చేస్తే నోటి నుంచి బ్రీదింగ్ చేసుకుంటే ఫేస్ మారిపోతుంది కూడా. సో ఇలాగా ఉన్నప్పుడు ఎంత గ్రేడ్, ఇక్కడ పెద్ద గ్రేడ్ ఉంది. సో ఎండోస్కోప్ కెమెరా పెట్టి కెమెరా పెట్టే చూస్తున్నాం, దాంతోపాటు తీసేస్తాం అన్నమాట. సో ట్యాబ్లెట్స్ వరకు చూస్తాము, స్ప్రేస్తో చూస్తాం. ఒకవేళ తగ్గలేదు అంటే కంపల్సరీ సర్జరీ, ఈ సర్జరీకి వెళ్ళాలండి. నొప్పి ఉండదండి, అంతా పడుకోబెట్టేస్తారు పిల్లలకి, నొప్పి ఉండదు.